అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా?
కొట్టాలంటే పెద్ద ఆలోచించాలేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోను సార్.
వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
వేరే బెల్తి.
పీకుతాడు, ఇచ్చేవే బాబు నా మాటని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్య బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ
పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసి.
నాకు పాటలు రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు?
ఏమీ రావు సార్.
ఏ రాకపోతే ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
చెయ్యి. నాగరాజు గారు వేసుకోండి.
మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో కాలమేసి లాగిలా ముగ్గులోకి దింపువారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అప్పుడే
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం మమ్మీ కోక్. మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
<laughs> మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్!
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా? మీరు మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసులు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
వద్దు venky, వద్దు, నన్ను వదిలేయ్.
మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు.
నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఏం కావాలి?
నీ ప్రాణం అక్కర్లేదు, నీ ఆస్తి అవసరం లేదు. ఏదో అవసరానికి 2000 అప్పుడైతే ఇలా చంపేపోతున్నాను జీవాజీ. ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ అప్పేసి మీకు అక్కరమేటండి.
కొత్త అప్పు ఇవ్వకూడదని. ఇదిగో venky, కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకీ మర్చిపోతాను, నన్ను వదిలే.
మీరు మమ్మల్ని వదలనా, మేము మిమ్మల్ని వదలలేమండి. మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నీలా వెంటాడుతుంది.
అందుకు నన్ను వెంటాడుతున్నారా? నా దగ్గర
ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు.
ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే.
ఇస్తే ఇవ్వండి, లేకపోతే మానేయండి. అంతేగాని శుక్రవారం పూట అశుభ మాటలు మాత్రం ఆడకండి.
శుక్రవారం లేదు, శనివారం లేదు, అసలు వడ్డీ వ్యాపారమే చేయడం లేదా?
జీవాజీ, డిస్కషన్స్ అనవసరం. ఇప్పటికి 18,000 ఇచ్చారు, ఇంకో 2,000 ఇస్తే 20,000 రౌండ్ ఫిగర్ అవుతుంది. 2 రోజులు తిరిగి ఇచ్చేస్తాం.
వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది 14,000 కదా, 18,000 అంటాడేమిటి పెచ్చనాయాలు?
పడ్డాడు కక్కుర్తా.
సంగతి మనకి తెలుసు.
సరేనయ్యా, ఇదే నేను మీకు ఇచ్చే ఆఖరి అప్పు.
మీరిచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు.
ఇస్తూనే వచ్చిందని తగలేయకుండా ఏంటి?
ఊరికే వచ్చింది అబ్బాయి ఏం లేదండి,
జాగ్రత్తగా ఉపయోగించి పైకి రావాలయ్యా. సరే, ఈ 2,000తో 20,000 సంపాదిస్తారు.
అదే కూర్చొని ఆలోచిస్తాం.
ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు. రోజు ఇంత పైకి వస్తాను తెల్లడికి.
రే, మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగెత్తనం. ఇలా ఎన్నాళ్ళు?
అప్పు ఇచ్చేవాళ్ళు ఉన్నన్నాళ్ళు.
తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు, ఇంకెవరు మిగిలారా?
అందుకే నేను ఎప్పుడూ అంటూ ఉంటాను సర్కిల్ బెంచ్ మని ఒక రెండో
పెంచుకుందామన్నా ఎవడు కోఆపరేట్ చేయట్లేదా? మనం చూస్తేనే జంప్ అక్కడ.
అరే వడ్డీ ఎంతైనా పర్వాలేదు అప్పు ఏంట్రా అంటే ఒక ముందు రాడే.
ముందుకు వస్తే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం.
భయం భయం భయం, ఎక్కడ చూసినా భయం. ఎన్నాళ్ళు ఈ భయం? ఛే! మనల్ని చూస్తే మనకే పరమ అసహాయం చేస్తుంది.
మనకే కాదు, ఊళ్ళో వాళ్ళందరికీ కూడా అదే ఫీలింగ్.
అందరూ డిగ్రీ 3 సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం 6 సంవత్సరాలు చదివి పాస్ అయ్యాం. మరి ఉద్యోగం ఎవడి?
ఉద్యోగాలు ఇవ్వక, అప్పులు ఇవ్వక, తాగేది ఎలాగా, బతికేది ఎలాగా? అరే మనం మాత్రం మనుషులం కాదా? మనకి కోరికలు ఉండవా?
ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు.